అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరుగుతున్నట్లు వెలుగులోకి వచ్చింది. ఒక్కో దానికి ఒక్కో రేటు ఫిక్స్ చేస్తారని అక్కడ సిబ్బంది చెప్తున్నారు. ఎస్ఆర్ తెరవడానికి 5,000, ప్రమోషన్ డిక్లరేషన్ కు 15,000, రిటైర్డ్ ఉద్యోగులు బెనిఫిట్స్ కోసం 4,000, ప్రస్తుత సెలవులకు 3,000 వసూలు చేస్తున్నారు. డిఎం అండ్ హెచ్ఓకు ఇవ్వాలని పేర్కొంటూ ఈ వసూళ్లకు పాల్పడడం కలకలం రేపుతుంది. జిల్లా వైద్య శాఖ అధికారిక వాట్సాప్ గ్రూప్లోనే దీనికి సంబంధించిన మెసేజ్లు చక్కర్లు కొడుతున్నాయి. అయితే తనకే పాపం తెలియదని చెప్తున్నారు డిఎం అండ్ హెచ్ఓ దుర్గారావు. తన కింద పనిచేసే సిబ్బంది అవినీతికి పాల్పడి ఉంటే విధుల నుంచి తొలగిస్తామని ఆయన వాదన. అలాగే శాఖాపరమైన దర్యాప్తు చేసి చర్యలు చేపడతామని అంటున్నారు దుర్గారావు.
వాళ్ళ మెడికల్ ఆఫీసర్ గ్రూప్లో కొన్ని యాడ్వర్స్ అంటే ఒక క్లర్క్ ఆఫీసులో క్లర్క్స్ ఇలా డిమాండ్ చేస్తున్నారు, మనీ డిమాండ్ చేస్తున్నారు అంటూ వారి గ్రూప్స్లో పెట్టడం జరిగింది. అది తర్వాత కొద్ది మా ప్రోగ్రామ్ ఆఫీసర్స్ నాకు ఫార్వర్డ్ చేశారు, చూసామండి. ఆ మెడికల్ ఆఫీసర్ని ఎవరైతే గ్రూపుల్లో పెట్టారో ఆ మెడికల్ ఆఫీసర్ని పిలిపించడం జరిగింది. ఒక ముగ్గురు మెడికల్ ఆఫీసర్లు వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరిగిందని అడిగాను. అంటే వాళ్ళు ఇలాగా ఆఫీసులో క్లర్క్స్ కొంత అమౌంట్ డిమాండ్ చేస్తున్నారు అంటూ అప్పుడు చెప్పారు అన్నమాట. ఇప్పుడు అలా మీరు ఇప్పుడు చెప్పడం కాదు, మీరు గ్రూపుల్లో పెట్టడం కాదు, అటువంటి ఇప్పుడు అలా అడుగుతున్నప్పుడు నాకైనా మీరు ఒక కనీసం ఓవరాల్గా చెప్పారా, ఒక కంప్లైంట్ రూపంలో ఇచ్చారా అంటే.